మాచువరం మూల కీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ మల్లేశ్వర వారి దేవస్థానంలో శాకాంబరీ దేవి ఉత్సవాలు వైభవంగా జరిగాయి ఇక ఆషాఢ మాస సందర్భంగా భక్తజనం అమ్మవారికి సారే ఘనంగా సమర్పించారు దుర్గమ్మ చల్లని దీవెనలతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని భక్తులు ఆకాంక్షను వ్యక్తం చేశారు విజయవాడ మాచవరంలోని మూలకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గ మల్లేశ్వర వారి దేవస్థానంలో ఆషాఢ మాస ఉత్సవాలు దేవి వేడుకలు ఘనంగా జరిగాయి ఈ క్రమంలో మాచవరం ప్రజలు ఈ ఆదివారం అమ్మవారికి ఊరేగింపుగా బయలుదేరి ఆషాఢసారం సమర్పించారు ఈ కార్యక్రమంలో దేవస్థాన పాలక మండలి ప్రతినిధులు పురప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా దేవస్థాన అర్చకులు పవన్ కుమార్ శర్మ మీడియాతో మాట్లాడారు సకల జీవరాశులకు అన్నార్థులు తీర్చే ఆ జగన్మాత శాకాబరీ దేవిగా భక్తులను అనుగ్రహిస్తుంది అన్నారు ఇక ఆషాఢ మాసం సందర్భంగా మాచవరం ప్రజలు అమ్మవారిని తమ ఆడబిడ్డగా కులుస్తూ ఆషాఢసారి సమర్పించారన్నారు ఆ దుర్గమ్మ ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షిస్తున్నట్లు వెల్లడించారు విజయవాడ మూలకిలా మాచవర మూలకిలాదిపై వెంజేస్తున్న శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీ కనకదుర్గ అమ్మవారికి గుడికి వచ్చేటువంటి ఈ యొక్క పురుజనులందరూ కూడా కలిసి ఆషాఢ మాసం అమ్మవారికి విశేషంగా మా ఇంటి ముత్తైదు అనుకుని అందరూ కూడా విశేషంగా ఆషాఢ మాసార్ను ఇవాళ గురు పౌర్ణమి విశేషంగా అమ్మవారి శాఖంబరి అలంకారంలో వేయించేస్తున్నందుకున ఈ సమ ఈ సారిని సమర్పించుకుంటున్నాము వీళ్ళందరికీ మరియు ఈ రాష్ట్రము ఈ యొక్క దేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మేము మా గుడి ధర్మకర్తలందరి తరఫున కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం మాచవరం మూలకి రాత్రి శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థాన పాలక మండలి ప్రతినిధి రవిప్రకాష్ సహా పలువురు భక్తులు మీడియాతో మాట్లాడారు మాచవరం కొండపై కొలువైన దుర్గమ్మ సన్నిధిలో ప్రతి ఏడాది దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ఆషాఢమాసం వేళ అమ్మవారిని తమ ఇంటి ఆడబిడ్డగా ఆరాధిస్తూ భక్తులు మేడ తాళాలతో బయలుదేరి అమ్మవారికి సారి సమర్పించడం జరిగిందన్నారు అదేవిధంగా బెజవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో జరిగే శాఖాంబరి ఉత్సవాలను అనుసరిస్తూ మూల వెలసిన వలసిన అమ్మవారిని శాఖాంబరి దేవిగా అలంకరించడం జరిగిందన్నారు ఇక గురు పౌర్ణమి సందర్భంగా బాబావారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలియజేశారు దుర్గమ్మ ఆశీస్సులతో లోకం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు మాచవరం మూలకీల ఇద్దరిపై వేయించేసి ఉన్న శ్రీ వారి ఆలయంలో ఈరోజు ఆషాఢ మాస సందర్భంగా మాచవరం పురవీధుల్లో ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళా మనులంతా భక్తి విశ్వాసాలతో అమ్మవారికి ప్రేమతో సారేని సమర్పించుకునే కార్యక్రమం జరుగుతుందండి ఈ సారే మనం ఇంటి ముత్తైదువుకి ఎలా ప్రేమతో మనం సమర్పించుకుంటామో అదేవిధంగా అమ్మవారికి భక్తి విశ్వాసాలతో సమర్పించుకున్నట్టయితే వారి కుటుంబాలు అన్న సుభిక్షంగా సంతోషంగా ఉంటాయని అలాగే ఇప్పుడు సీజన్ మారుతుంది రకరకాల రోగాలతో బారిన పడకుండా అందరూ క్షేమంగా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి ఊరువాడ అంతా ఏకమై మరి ముత్తైదులు అందరూ ఈరోజు అమ్మవారికి చేర సమర్పించుకుంటున్నారు అదేవిధంగా ఈరోజు శాకాంబరి దేవిగా అమ్మ ఒక ప్రత్యేకమైన దర్శనాన్ని భక్తులకు ఇస్తున్నారండి అంతేకాకుండా ఈరోజు ఇంకో ముఖ్యమైన విశేషం ఏంటంటే గురు పౌర్ణమి రోజు గురు పౌర్ణమి రోజు సందర్భంగా బాబా గారికి కూడా ఈరోజు ఆ ఉత్సవాన్ని కూడా జరుపుకుంటూ మధ్యాహ్నం మరి భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ కూడా కార్యక్రమం చేయటం జరుగుతుంది ఏం చేసి ఉన్న అమ్మవారికి ఈరోజు భక్తులందరూ భక్తితో సారే ప్రజెంటేషన్ చేయటం జరుగుతుందండి అమ్మవారి దైవాగ్రహ దైవానుగ్రహంతో అందరినీ కాపాడాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం మేము కూడా పాల్గొంటున్నాం ఈ మాచివరంలోని మూలకిలాద్రి మీద వేంచేసి ఉన్న మాతకి ఇక్కడ ఉన్న మహిళలందరూ కలిసి వేడుకగా అమ్మవారికి ఘనంగా ఎవరికి తోచిన వారి విధంగా అమ్మవారికి సారి సమర్పించుకుంటున్నాము అమ్మవారి దీవెనలు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉండాలని కోరుకుంటున్నాను